ఇప్పుడు మీ కస్టమర్స్ యొక్క షాపింగ్ని మరింత సరసమైన మరియు ఎలాంటి ఒత్తిడి లేకుండా చెయ్యండి. Paytm కార్డ్ మెషీన్పై బ్రాండ్ ఈఎంఐతో బిగ్ టికెట్ ప్రొడక్ట్స్ని సులభంగా అప్సెల్ చెయ్యండి. ఇప్పుడు కొన్ని సులభమైన దశలలో మీరు brand EMI ఆప్షన్స్ని ఎలా ఆనందించగలరో చూద్దాము. హోమ్ స్క్రీన్ పై ఉన్న కలెక్ట్ పేమెంట్స్ పై ట్యాప్ చేయండి. బిల్ అమౌంట్ ఎంటర్ చేయండి. కస్టమర్ యొక్క క్రెడిట్ లేదా డెబిట్ కార్డ్ని ఇన్సర్ట్ చేయండి. స్క్రీన్ పై ఉన్న బ్రాండ్ ఈఎంఐని ఎంచుకోండి. బ్రాండ్ ఎంచుకొని కేటగిరీ మరియు ప్రొడక్ట్ని ఎంచుకోండి. కస్టమర్ యొక్క ఎంపిక మేరకు ప్లాన్ ఎంచుకోండి మరియు వారికి ఇన్స్టంట్ క్యాష్ బ్యాక్ ఇంకా అందుబాటులో ఉన్న ఆఫర్స్ కోసం తెలియజేయండి. పేమెంట్ సమ్మరీని రివ్యూ చెయ్యండి మరియు ప్రొసీడ్ టు పే పై ట్యాప్ చేయండి మరియు వాలిడేషన్ కోసం సీరియల్ నంబర్ లేదా ఐఎంఈఐతో పాటుగా కస్టమర్ యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. కస్టమర్ని వారి డెబిట్ లేదా క్రెడిట్ కార్డ్ పిన్ ఎంటర్ చెయ్యమని అడగండి. brand EMI ట్రాన్సాక్షన్ ఇప్పుడు పూర్తయింది. ఎక్కువ కస్టమర్స్ని కన్వర్ట్ చేయండి మరియు Paytm కార్డ్ మెషీన్పై బ్రాండ్ ఈఎంఐతో మరిన్ని సేల్స్ అన్లాక్ చేయండి.
Paytm చెయ్యి.